స్టార్ డైరెక్టర్ మారుతి సమర్పణలో వస్తున్న త్రిబాణధారి బార్బరిక్ సినిమా ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. ఈ సినిమా దర్శకుడు మోహన్ శ్రీవత్స తన సినిమా అనుభవాలను, సంగీత ప్రస్తావనను పంచుకున్నారు. స్టార్ డైరెక్టర్ మారుతి సమర్పణలో వానర సెల్యూలాయిడ్ బ్యానర్ మీద వస్తున్న లేటెస్ట్ మూవీ త్రిబాణధారి బార్బరిక్. ఈ సినిమాను విజయ్ పాల్ రెడ్డి అడిదెల నిర్మించారు. త్రిబాణధారి బార్బరిక్ సినిమాకు మోహన్ శ్రీవత్స దర్శకత్వం వహించారు. ఈ మూవీలో బాహుబలి కట్టప్ప సత్యరాజ్, ఉదయభాను, వశిష్ట ఎన్ సింహ, సత్యం రాజేష్, క్రాంతి కిరణ్, సాంచీ రాయ్ వంటి వారు ప్రముఖ పాత్రలను పోషించారు. త్రిబాణధారి బార్బరిక్ మూవీ ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకు థియేటర్లలో రానుంది. ఈ క్రమంలో రిలీజ్ చేసిన త్రిబాణధారి బార్బరిక్ టీజర్, ట్రైలర్లు ఇప్పటికే అందరిలోనూ అంచనాలు పెంచేశాయి. ఇక త్వరలో థియేట్రికల్ రిలీజ్ ఉన్న నేపథ్యంలో త్రిబాణధారి బార్బరిక్ దర్శకుడు మోహన్ శ్రీవత్స సినిమాతోపాటు వ్యక్తిగత విశేషాల్ని పంచుకున్నారు. నేను సంగీతాన్ని నేర్చుకున్నా కూడా. నాకు సినిమాలోకి రావాలని, దర్శకుడు కావాలన్నదే నా కల. ఎన్నో ఈవెంట్లలో పాటలు కూడా పాడేవాడిని. అదే నాకు ఇన్ని రోజులు తిండి పెట్టింది. నేను కథల్ని బాగా చెప్పగలను. అద్భుతంగా నెరేషన్ ఇవ్వగలను. ఈ బార్బరిక్ కథను నిర్మాతకు చెప్పిన వెంటనే నచ్చింది. మారుతి గారు నా కథను విని ఆశ్చర్యపోయారు. నా నెరేషన్తోనే ఆయన నన్ను నమ్మేశారు. మారుతి గారి జోనర్లో ఉండే సినిమా కాదిది. కానీ, ఈ కథను నేను పర్ఫెక్ట్గా నెరేట్ చేశాను. ఆ తరువాత యాభై శాతం షూటింగ్ చేశాను. మహారాజా స్క్రీన్ ప్లే, టెంప్లెట్లో ఈ మూవీ ఉంటుంది. ఆ మూవీ తరువాత మారుతిగారు మా బార్బరిక్ను ఎక్కువగా నమ్మారు. రాజా సాబ్ షూటింగ్లో మారుతిగారు బిజీగా ఉన్నా కూడా మా బార్బరిక్ మూవీ కోసం చాలా పని చేశారు. మాకు ఎన్నో ఇన్పుట్స్ ఇచ్చారు. ఆయన సహకారం నేను ఎప్పుడూ మర్చిపోలేను. త్రిబాణధారి బార్బరిక్ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. దర్శకుని అనుభవాలు, మారుతి సహకారం ఈ సినిమా విజయానికి దోహదం చేస్తాయని ఆశిద్దాం.